Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. archana, Archu, archana shastri, Veda ఇలా ఏ పేరుతో పిలిచినా టక్కున పలికే భామ archana shastri గురించి అందరికీ తెలిసిందే. తెలుగు సినీ ప్రేక్షకులు ఎంతో మెచ్చుకున్న ఈ ముద్దుగుమ్మ ఈ మధ్య ఎక్కువగా సినిమాల్లో కనిపించట్లేదు. కానీ ఆమెను ఇప్పటికీ ఆరాధించే వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే తాజాగా ఈ క్యూట్ బ్యూటీ ఓ ఇంటర్వ్యూలో పాల్గొని షాకింగ్ కామెంట్స్ చేసింది. ఆ ఒక్క సినిమా చేయడం వల్లే తన కెరియర్ ముగిసిపోయిందని, అదొక్కటి చేయకపోతే బాగుందని వివరించింది. అయితే ఆ విశేషాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం నలభై రెండు వయసు గల కలిగిన ఈ ముద్దుగుమ్మ తపన అనే సినిమాతో తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టింది. అయితే అది ఏడాది అల్లరి నరేష్ హీరోగా చేసిన నేను అనే సినిమాతో హీరోయిన్గా మారిపోయి విపరీతమైన క్రేజ్ దక్కించుకుంది. ఆ తర్వాత కొంచెం టచ్లో ఉంటే చెప్తా, సూర్యం వంటి సినిమాల్లోనూ మెరిసింది. రెండు వేల ఆరులో నువ్వొస్తానంటే నేను వద్దంటాననే సినిమాలో కూడా మెరిసి మెస్మరైజ్ చేసింది. ముఖ్యంగా అందులో త్రిష స్నేహితురాలు లల్లీగా కనిపించి ఎవరూ ఊహించిన స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. ఇంకా ముఖ్యంగా కళ్ళజోడు పెట్టుకుని చాలా క్యూట్గా కనిపించిన archanaకు ఈ సినిమానే మైనస్ అయిందని చెప్తుంది. వాస్తవానికి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావడం, ఆమెకు విపరీతమైన గుర్తింపు రావడం అందరికీ తెలిసిందే. కానీ ఈ సినిమానే తన కెరియర్కి స్టాప్ అయ్యేలా చేసిందని ఆవేదన వ్యక్తం చేస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న archana తన కెరియర్ విషయంలో తప్పుల గురించి వివరించింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమా చేయడం వల్లే హీరోయిన్గా తన కెరియర్ ఆగిపోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. ఆ ఒక్క సినిమా చేసి ఉండకపోతే మరో బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలో తనకు హీరోయిన్గా ఛాన్స్ వచ్చేదని కూడా వెల్లడించింది. ముఖ్యంగా తాను ఈ, ఈ ఒక్క సినిమా ఓకే చెప్పాక హీరోయిన్గా తనను సెలెక్ట్ చేసుకున్న ఓ డైరెక్టర్ తన సినిమా నుంచి ఈమెని తొలగించారని తెలిపింది. అయితే తనను తీసేసిన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందని కూడా చెప్పుకొచ్చింది archana. ఇంకా నువ్వొస్తానంటే నేనొద్దన్న సినిమాలో తనకు కళ్ళజోడు పెడతాం చాలా మైనస్ వల్లే ఏ హీరోయిన్కైనా ఏ నటికైనా కళ్ళే ముఖ్యమని, ఆ సినిమాలో తన కళ్ళజోడు హావభావాలు సరిగా కనిపించలేవని చెప్పుకొచ్చింది. ఆ సినిమా వల్ల తాను హీరోయిన్గా ఛాన్సులు మిస్ అయినట్లు స్పష్టం చేసింది. ఆ సినిమా చేసిన తర్వాత నుంచి తనకు అన్ని క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే అవకాశం వచ్చాయని, హీరోయిన్గా మాత్రం ఎవరూ ఛాన్స్ ఇవ్వలేదని స్పష్టం చేసింది. ఇలా తన ఆవేదనంతా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించింది ఫ్రెండ్స్. ఇది archana గురించి లేటెస్ట్ న్యూస్. ఇంకా కొన్ని వీడియోస్తో మీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు bye friends. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. potticitralu YouTube channel. Thank you friends.